మీ ఆలోచనను, మీ కోరికను 17 సెకండ్లు గనక హోల్డ్ చేసి పట్టుకోగలిగితే మీ కోరిక వైపు ఒక వైబ్రేషన్ని సృష్టించగలరు. ఆశ్చర్యంగా ఉంది కదా, 17 సెకండ్లే కదా అని లైట్ తీసుకోకండి. అంటే దీని అర్థం మీరు గనక 17 సెకండ్లు మీ కోరిక వైపు ఫోకస్ పెట్టగలిగితే ఆ కోరిక వైపు ఒక వైబ్రేషన్ అనేది యూనివర్స్లో క్రియేట్ అవుతుంది. అంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఫోకస్, ఫోకస్, ఫోకస్. అదే 17 సెకండ్స్ మేనిఫెస్టేషన్ టెక్నిక్. ఈ వీడియోలో ఆ టెక్నిక్ గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు, అర్థం చేసుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. ఈ 17 సెకండ్స్ మేనిఫెస్టేషన్ టెక్నిక్ ఏంటంటే మొదటిగా ఫస్ట్ టైం అబ్రహం హిక్స్ అని ఆయన తను చేసిన ఎక్స్పెరిమెంట్ ద్వారా ఈ 17 సెకండ్స్ మేనిఫెస్టేషన్ గురించి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇది ఫేమస్ అయ్యింది. చాలా అద్భుతంగా పనిచేసే టెక్నిక్. దాని గురించి స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. జాగ్రత్తగా ఫాలో అవ్వండి ఈ వీడియోని. మరి ఈ టెక్నిక్ని దేనిపైన ఉపయోగించవచ్చు అంటే మనీ గురించి, ఆరోగ్యం గురించి, కావలసిన ఉద్యోగం గురించి, దేని గురించి అయినా సరే ఈ 17 సెకండ్స్ మేనిఫెస్టేషన్ టెక్నిక్ని అప్లై చేయొచ్చు. మీరు గనక ఒక ఆలోచన అంటే ఒక కోరికపై 17 సెకండ్ల పాటు నిరంతరంగా దృష్టి పెట్టగలిగితే ఆ కోరిక పైన యూనివర్స్లో ఒక వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది. అదే మేనిఫెస్టేషన్కి స్టార్టింగ్ పాయింట్గా చెప్పుకోవచ్చు, అంటే ఆరంభ క్షణంగా చెప్పుకోవచ్చు. చాలా ఇంపార్టెంట్. ఇలా ఎప్పుడైతే 17 సెకండ్స్ ఒక కోరికపై హోల్డ్ చేసి ఉంటారో మీ ఆలోచనని, అది యూనివర్స్లో వైబ్రేషన్ క్రియేట్ అయ్యి అది మీ దగ్గరికి రావడానికి యూనివర్స్ పని మొదలు పెడుతుంది అని చెప్పుకోవచ్చు. అంటే ఆ కోరిక మీ దగ్గరికి వస్తుంది అని గట్టిగా నమ్మచ్చు. చాలా ఇంపార్టెంట్. అంత ఈజీగా తీసుకోకండి, 17 సెకండ్సే కదా అని. చాలా జాగ్రత్తగా చివరి వరకు వీడియోని ఫాలో అవ్వండి. ఈ టెక్నిక్ ఎలా పనిచేస్తుంది అన్నదానికి చిన్న ఎగ్జాంపుల్ కనుక మనం తీసుకుంటే, మనందరం కూడా చిన్నప్పుడు ఎండలో కూర్చొని భూతద్దం పెట్టి భూతద్దం సూర్యరశ్మి తగిలేటట్టు, అంటే భూతద్దం పెట్టి ఆ సూర్యరశ్మి అనేది చిన్నగా ఫోకస్ వస్తుంటే కిందన ఒక పేపర్ పెట్టి కొంతసేపు పెట్టేటోళ్ళమే. కొద్దిసేపటికి ఏమయ్యేదండి, ఆ సూర్యరశ్మి సూర్యకాంతి తగిలి ఈ పేపర్ అనేది కాలిపోయేది. అవునా కాదా? కానీ అక్కడ ఫోకస్ అనేది ఎంత ఇంపార్టెంట్. ఒక్కసారి మీరు చిన్నప్పటి రోజులు కనుక గుర్తు తెచ్చుకుంటే ఆ ఫోకస్ అంటే హ్యాండ్ షేక్ అవ్వకూడదు, చాలా జాగ్రత్తగా, అంటే ఆ పడుతున్న సూర్యరశ్మి ఈ భూతద్దం పైన వచ్చి పడి ఆ తర్వాత రిఫ్లెక్షన్ అనేది ఇక్కడ ఈ పేపర్ పైన చాలా డైరెక్ట్గా ఒక పర్టికులర్ ప్లేస్లో అలాగ కంటిన్యూగా పడితే అప్పుడు పేపర్ బర్న్ అయ్యేది. అంటే అక్కడ హ్యాండ్ షేక్ అవ్వద్దు, చాలా కాన్సన్ట్రేషన్, ఫోకస్. అవునా కాదా? అలాగే మన కోరిక వైపు కూడా 17 సెకండ్లు అంటే ఎటువంటి డిస్ట్రాక్షన్ లేకుండా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఆలోచన మీద అలా ఫోకస్ పెట్టగలిగితే ఆ కోరిక నిజం అవ్వడం పక్కా. అర్థం చేసుకోండి, నమ్మండి ఫస్ట్. మరి ఈ టెక్నిక్ని ఎలా అప్లై చేయాలి అనే దానికి నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను. స్టెప్ 1, మీ కోరికను ఎంచుకోండి. మీకేం కావాలో అనే కోరికను ఎంచుకోండి. అది ఉద్యోగం అవ్వచ్చు, ఆరోగ్యం అవ్వచ్చు, కావాల్సిన డబ్బు అవ్వచ్చు. ముందు కోరికని సెలెక్ట్ చేసుకోండి. స్టెప్ 2, ప్రశాంతంగా కూర్చోండి. 2-3 సార్లు బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేయండి. అంటే మనసులో ఉన్న ఆందోళన తగ్గించండి. అంటే ప్రశాంతంగా కూర్చోవాలి. 2-3 సార్లు ఇలా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసామంటే మనసు ప్రశాంతంగా అవుతుంది. తర్వాత స్టెప్ 3, మీ మొబైల్లో టైమర్ పెట్టండి. 17 సెకండ్లకి టైమర్ పెట్టండి. అంటే 17 సెకండ్ల తర్వాత అలారం మోగేటట్టు. ఇది స్టెప్ 3. స్టెప్ 4, మీ ఆలోచనని మీ కళ్ళ ముందు ఉంచండి. అంటే ఒక ఫీల్ని యాడ్ చేయండి. అది నిజమైనట్టు ఫీల్ అవ్వండి, అనుభూతి చెందండి, వైబ్రేషన్ చెందండి, కృతజ్ఞతలు చెందండి, ఆనందాన్ని, సంతోషాన్ని, ఫీల్ని. ఆ 17 సెకండ్లు ఆ కోరిక నెరవేరింది అని అనుభూతిని, ఫీల్ని, ఆనందాన్ని యాడ్ చేయండి. ఇలాగా కృతజ్ఞతలు చెప్పుకోవడం యూనివర్స్కి, కోరిక నెరవేరిందని ఫీల్ అవుతూ చాలా అద్భుతం. స్టెప్ 5 ఏంటంటే మీ ఆలోచనని, అంటే ఆ టైమర్ ఏదైతే పెట్టారో 17 సెకండ్స్కి అలారం పెట్టారో చూసారా, అది మోగే వరకు మీ ఆలోచనని విడిచిపెట్టకండి. అంటే ఆ ఫోకస్ అనేది వేరే దానికి వెళ్లకుండా చూడండి మీ ఆలోచన అనేది. ఒకవేళ మీరు గనక ఆలోచనను విడిచిపెట్టి వేరే దానికి వెళితే మళ్ళీ మొదలు పెట్టండి, మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. చాలా ఇంపార్టెంట్. అలాగే స్టెప్ 6 కంప్లీట్ చేసిన తర్వాత విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి మనస్ఫూర్తిగా. Thank you universe, నా కోరిక నెరవేర్చినందుకు.
ఫస్ట్ స్టెప్ నుంచి 6 స్టెప్స్ వరకు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకొని స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వండి, ఫోకస్ పెట్టండి. చాలా అద్భుతంగా పనిచేసే 17 సెకండ్ మేనిఫెస్టేషన్ టెక్నిక్. ఇందులో ఎందుకంత 17 సెకండ్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చి చెప్తున్నామంటే, 17 సెకండ్స్ అనేది అంత ఈజీ కాదండి, రియల్గా చెప్తున్నా. అలాగని ఇంపాసిబుల్ కూడా కాదు. మన రోజులో ఎన్నో వేల ఆలోచనలు వస్తూ ఉంటాయి. 60,000 నుంచి 70,000 ఆలోచనలు వస్తూ ఉంటాయి. అందులో ఒక 17 సెకండ్స్ అనేది ఒక కోరిక వైపు, ఒక ఆలోచన వైపు ఫోకస్ పెట్టగలిగాము అంటే అది ఒక ఎనర్జీ, ఒక వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ చేయబడింది. చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఈ టెక్నిక్ ఎప్పుడు అప్లై చేయాలి అంటారా? ఒక పర్టికులర్ టైం ఏమీ లేదండి. మీరు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటారో అప్పుడు సెలెక్ట్ చేసుకోండి. అది మార్నింగా, నైటా, ఆఫ్టర్నూనా, ఈవినింగ్, ఎప్పుడైనా సరే మీకు ఎప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుందో ఆదరాబాదరాగా చేయకండి. టైం పెట్టుకోండి. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఈ టెక్నిక్ అప్లై చేయడానికి ట్రై చేయండి. ఈ టైంలో చేయాలి, ఆ టైంలో చేయాలి అని ఎటువంటి రూలు లేదు. మరి ఈ 17 సెకండ్స్ ద్వారా ప్రూవ్ చేయబడినది ఇంకొకటి ఏంటంటే, మేనిఫెస్టేషన్ అనేది టైముకు సంబంధించింది కాదు. అంటే అరగంట చేసామా, గంట చేసామా, ఎన్ని రోజులు చేసాము అన్నది కాదు. ఫోకస్, ఫోకస్, ఫోకస్ అంటే మేనిఫెస్టేషన్ చేసేటప్పుడు ఫోకస్ అనేది ఇంపార్టెంట్ అని చెప్పడానికి కూడా ఉపయోగపడే టెక్నిక్ ఇది. ఫస్ట్ టైం ఈ 17 సెకండ్స్ టెక్నిక్ అప్లై చేయాలనుకున్న వాళ్ళకి ఒక సింపుల్ టిప్ ఏంటంటే, మొదట మీరు టైమర్ని 68 సెకండ్స్గా సెట్ చేసుకోండి. అంటే 17 × 4 68 సెకండ్లుగా చేసి టైమర్ సెట్ చేసుకొని దీనిని ప్రాక్టీస్ చేయండి. మీరు ఎంతసేపు ఉండగలుగుతున్నారు అంటే మీ కోరికని ఎంతసేపు ఫోకస్ పెట్టగలుగుతున్నారు మీ కోరిక వైపు, మీ ఆలోచనని అన్న విషయం మీద 68 సెకండ్స్ టైమర్ పెట్టి ప్రాక్టీస్ చేయండి. మీరు ప్రాక్టీస్ చేయగా ఫోకస్ పెట్టగలరు, మీ కోరిక వైపు మీ ఎనర్జీని కేంద్రీకరించగలరు. చాలా ఇంపార్టెంట్. ఇలా గనక మీరు చేశారు, చేయగలిగారు అంటే మీకు తెలియకుండానే మీ కోరిక వైపు ఒక ఎనర్జీని ఇచ్చి ఫోకస్ని పెట్టి ఆ కోరిక సాకారం మీ లైఫ్లోకి రావడానికి universe పని చేయడానికి మీ వంతు పని మీరు చేస్తున్నట్టు లెక్క. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే వీడియోని రివైండ్ చేసి జాగ్రత్తగా 6 స్టెప్స్ చెప్పాను. ఫస్ట్ స్టెప్ నుంచి 6 స్టెప్స్ వరకు ప్రతిదీ ఫాలో అవ్వండి, అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని కనుక మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ టెక్నిక్ అప్లై చేసిన తర్వాత మీ రిజల్ట్, మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఏమైనా డౌట్స్ ఉన్నా సరే అడగండి, నేను ప్రతిదానికి రిప్లై ఇస్తాను. అద్భుతంగా పనిచేసే టెక్నిక్ ఫాలో అవ్వండి, సక్సెస్ అవ్వండి. All the best. Thank you universe, thank you universe, thank you universe.